Nara Lokesh గారు.
అధ్యక్ష, ప్రే అదితి గజపతిరాజు గారు, బండారు శ్రావణి గారు, శిరీష గారు, సింధూరారెడ్డి గారు ఈరోజు ఈ ప్రహరీ గోడల గురించి మాట్లాడటం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, ఇక్కడ చాలా స్పష్టంగా రెండు మూడు విషయాలు చెప్పదలుచుకున్నాను. ఈ ప్రహరీ గోడలు మొత్తం పూర్తి చేయాలంటే దాదాపు మూడు వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ఇప్పుడు అవసరం ఉంటుంది అధ్యక్ష. ఇది కన్వర్జెన్స్ కింద, అంటే ఒక పక్కన ఉపాధి హామీ కింద, ఇంకో పక్కన మనబడి మన భవిష్యత్తు కింద కార్యక్రమం కింద దశల వారీగా చేపడతామని గౌరవ సభ్యులకు నేను తెలియజేస్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష, మనం అదితి గజపతిరాజు గారు చాలా స్పష్టంగా డ్రగ్స్ గురించి కూడా ప్రస్తావించడం జరిగింది అధ్యక్ష. దాంట్లో ఇప్పుడు డ్రగ్స్ వద్దు బ్రో అన్న క్యాంపెయిన్ మనం మన ప్రభుత్వం చేపడతాం జరిగింది అధ్యక్ష. ఈగల్ అని పోలీసులు అధికారులతో ఒక సంస్థ ఏర్పాటు చేసి ప్రతి పాఠశాలలో కంపల్సరీగా ఈగల్ క్లబ్స్ అనేది ఏర్పాటు చేస్తాంతో పాటు విద్యార్థుల చైతన్యం తీసుకొస్తూ డ్రగ్స్కి ఎందుకు దూరం ఉండాలి, ఒక డ్రగ్స్ వల్ల వాళ్ళే కాదు ఒక తరం ఎట్లా నాశనం అవుతుంది అనేది చెప్పేదానికి కార్యక్రమాలు చేపడుతున్నాం అధ్యక్ష. ఇది అన్ని పాఠశాలలకి, కాలేజీలు కూడా మన ఇన్స్ట్రక్షన్స్ పాస్ చేసాం అధ్యక్ష. ఇప్పుడు పదో తరగతి అదేవిధంగా మనకి ఇంటర్ బోర్డ్ ఎగ్జామ్స్ ఉన్నాయి కనుక ఇది పూర్తయిన తర్వాత మళ్ళీ అది యాక్టివేట్ చేస్తామని గౌరవ సభ్యులకు నేను తెలియజేస్తున్నాను అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, ప్రధానంగా మనం చూస్తే ఇన్ఫ్రాస్ట్రక్చర్ పైన కూడా గడిచిన పేరెంట్ టీచర్ మీటింగ్లో స్టార్ రేటింగ్ అనేది ఏర్పాటు చేశాం అధ్యక్ష. ఒక పక్కన ఇన్ఫ్రాస్ట్రక్చర్ పైన, ఇంకో పక్కన ఎడ్యుకేషన్ అవుట్కమ్స్ పైన, రెండింటిపైన ఏర్పాటు చేసి ఈరోజు కూడా నేను రివ్యూ చేసినప్పుడు ఏ పాఠశాలలో అయితే వన్ స్టార్ టూ స్టార్లోనే అంటే బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎక్కడైతే లేదో ముందల అదంతా అప్గ్రేడ్ చేయాలనే లక్ష్యంతో మన ప్రభుత్వం పనిచేస్తుందని గౌరవ సభ్యులు నేను తెలియజేస్తున్నాను. పెద్ద సభ్యులు అన్నట్టు leak proof buildings, basic benches, fresh paint of మన కోట్ ఆఫ్ పెయింట్, టాయిలెట్స్, తాగునీరు, బేసిక్స్ ముందర ఫోకస్ చేయాలనే లక్ష్యంతో మన ప్రభుత్వం ఈ కార్యక్రమం చేపడుతుందని గౌరవ సభ్యులు తెలియజేస్తున్నారు అధ్యక్ష. అధ్యక్ష, ఎటుగో ఈరోజు సాయంత్రం గౌరవ సభ్యులందరితో కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసుకున్నాం అధ్యక్ష. గత ప్రభుత్వం నూట పదిహేడు జీవోని తీసుకొచ్చి ప్రభుత్వ విద్య పిల్లలకి, అది నిరుపేద కుటుంబాలకి దూరం చేసిన విషయం మనందరికీ తెలిసిన విషయమే. గత ప్రభుత్వ చేతకాంతనం వల్ల ప్రభుత్వ పాఠశాలలో దాదాపు పన్నెండు లక్షల మంది విద్యార్థులు తగ్గిపోయారు అధ్యక్ష. పన్నెండు లక్షల మంది విద్యార్థులు తగ్గిపోవటం జరిగింది అధ్యక్ష. అందుకే దానికి ఒక ఆల్టర్నేటివ్ ఏర్పాటు చేయాలని దానిపైన ప్రజాప్రతినిధులతో చర్చించి, అదేవిధంగా పక్కన సంఘాలతో కూడా ఒక రౌండ్ చర్చ జరిగింది అధ్యక్ష. ఆ ఆల్టర్నేటివ్ పైన కూడా మేము చర్చిస్తాం జరుగుతుంది. ఇంతేకాకుండా అధ్యక్ష, ఏదైతే ఇన్కంప్లీటెడ్ వర్క్స్ ఉన్నాయో ఎక్కడైతే ఇంకా వర్క్లు అవ్వాల్సి ఉందో అవన్నిటిపైన కూడా మేము ఒక వివరాలు తీసుకుంటాం అధ్యక్ష. ఇన్కంప్లీట్ ఆల్రెడీ మొదలుపెట్టి ఇన్కంప్లీట్గా ఉన్నాయని తప్పనిసరిగా మేము పూర్తి చేస్తాం అధ్యక్ష. నూట పదిహేడుకి ఆల్టర్నేటివ్ ఏదైతే మేము తీసుకొద్దాం అనుకుంటున్నాం, మన ప్రభుత్వం తీసుకొద్దాం అనుకుంటుందో దానిపైన సుదీర్ఘంగా చర్చించిన తర్వాత అందరూ ఓకే అంటే అదే ఆధారంగా తీసుకుని రేపు టీచర్ ట్రాన్స్ఫర్లు కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అదే ఆధారంగా తీసుకుని బిల్డ్ చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఎందుకంటే గత ప్రభుత్వం నాడు నేడు కార్యక్రమం ద్వారా కొన్ని పాఠశాలల కడతాం జరిగింది. అవి ఏమైనాయంటే ప్రభుత్వం ఇది నూట పదిహేడు జీవో వల్ల ఆ పాఠశాలలు మూతపడినాయి అధ్యక్ష. విద్యార్థులు లేకుండా మూతపడింది, అంటే డబ్బులు ఖర్చు పెట్టారు, పిల్లలు లేరు అక్కడ. అలాంటి పరిస్థితి రాకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, నాడు నేడు పైన కూడా గతంలో అనేక మన ఆరోపణలు వచ్చినాయి, నాణ్యత లేదని కూడా వచ్చింది అధ్యక్ష. దానిపైన కూడా గౌరవ సభ్యులు ఇప్పుడు కోరారు, యాక్షన్ తీసుకోమన్నారు. తప్పనిసరిగా నేను నివేదిక తెప్పించుకుంటాను. దాని తర్వాత గౌరవ సభ్యులతో చర్చించిన తర్వాత నిర్ణయం తీసుకుంటున్నాను అధ్యక్ష. అధ్యక్ష, రంపచోడవరం నియోజకవర్గం వచ్చి గల ఎనభై పాఠశాలల్లో ప్రధానంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేపట్టాల్సిన అవసరం ఉంది. అది ఆల్రెడీ మేము శాంక్షన్ చేస్తాం జరిగింది అధ్యక్ష. ఆ స్కీమ్ అనేది ఉంది, ఆల్రెడీ అక్కడ కార్యక్రమాలు ప్రతిపాదిస్తాం జరిగింది అధ్యక్ష. ఇంకో పక్కన కేజీబీవీకి వచ్చే గల హండ్రెడ్ పర్సెంట్ ప్రహరీ గోడలు మేము పూర్తి చేస్తాం. ప్రతి కేజీబీవీకి ప్రహరీ గోడ మనం పూర్తి చేస్తాం. అది కూడా వచ్చి ఈ సంవత్సరం డిసెంబర్ లోపల పూర్తి చేస్తామని గౌరవ సభ్యులకి నేను తెలియజేస్తున్నాను. అంతేకాకుండా సీసీటీవీ ఎడిక్వేట్ లైటింగ్ కూడా ఏర్పాటు చేసే బాధ్యత మేము తీసుకుంటాం అధ్యక్ష. అది గతంలో కూడా నాకు చాలామంది సభ్యులు వచ్చి నాకు చెప్తాం జరిగింది. ఇది రాబోయే మూడు నెలల్లో పూర్తి చేస్తామని గౌరవ సభ్యులకి తెలియజేస్తూ అధ్యక్ష, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది కేవలం ప్రభుత్వమే కాదు, మనందరం భాగస్వామ్యం అవ్వాలి. ఇప్పుడు స్టార్ రేటింగ్ ఒక పక్కన చేస్తున్నాం, ఇంకో పక్కన LEAP learning excellence of Andhra Pradesh అనేది ఒక సంస్కరణ, ఒక మిషన్ మోడ్లో దాని కింద సంస్కరణలు తీసుకొస్తున్నాం. సభ్యులందరూ భాగస్వామ్యం అవ్వాలి. మీ నియోజకవర్గంలో అనేక సిఎస్ఆర్ ఇచ్చే సంస్థలు ఉంటాయి. గౌరవ డిప్యూటీ స్పీకర్ గారు కూడా సిఎస్ఆర్ కింద అనేక నిధులు తీసుకొచ్చి నియోజకవర్గం ఎట్లయితే అభివృద్ధి చేసుకుంటున్నారో మనందరం కూడా ఆ ఫండ్స్ని ట్యాప్ చేసుకుని లోకల్ డెవలప్మెంట్ ప్రయారిటీ బేస్గా లోకల్ డెవలప్మెంట్ చేసి స్టార్ రేటింగ్ వన్ స్టార్లో ఉన్న పాఠశాలని టూ త్రీ స్టార్స్కి ఎట్ట తీసుకెళ్లాలని దానిపైన అందరం కలిసికట్టుగా కృషి చేయాలని సభాముఖంగా కోరుకుంటూ తప్పనిసరిగా ప్రహరీ గోడలు కానివ్వండి, బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ప్రభుత్వ పాఠశాలకు అందించాల లక్ష్యంతో మన ప్రభుత్వం గతంలో నిర్ణయం తీసుకుంది అధ్యక్ష. అది వచ్చే ఐదు సంవత్సరాలు అంటే తొమ్మిది నెలలు ఆల్రెడీ అయింది, వచ్చే నాలుగు సంవత్సరాలు మూడు నెలల్లో యుద్ధ ప్రాతిపదికగా చేసే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది.
మంత్రి గారు చాలా చక్కగా సమాధానం చెప్పారు. అది I have to appreciate. అలాగే ఈ స్కూల్ బయట ఆ షాపుల సమస్యకి నా నియోజకవర్గంలో I have to share small information అందరి అందరికీ, ఎందుకంటే ఎమ్మెల్యేలు అందరూ కూడా భాగస్వామ్యం తీసుకోవాలి అని చెప్పి మంత్రి గారు చక్కగా చెప్పారు. నేను ఏ స్కూల్ దగ్గర ఎటువంటి షాప్ ఉన్నా ఎక్కువగా అమ్మేది ఆ చాక్లెట్లు అమ్మటానికి షాప్ అంటారు, చాక్లెట్లో ఇందాక అదితి గారు చెప్పినట్టు ఏదో కలిపేస్తారని చెప్పి చెప్పారు. అసలు ఆ షాప్ అనేదే స్కూల్కి రెండు వందల మీటర్ల దూరంలో లేకుండా నేను అన్నింటిని తీసివేయటం జరిగింది. అన్ని రోడ్ల మీద అనాథరైజ్డ్గానే పెడుతున్నారు, అన్నింటినీ కూడా తీసివేయటం జరిగింది. To some extent that may also help. So మీ మీ నియోజకవర్గాల్లో మంత్రి గారు సూచించినట్టు అటువంటి చర్యలు కూడా తీసుకుంటే డెఫినెట్గా కాంపౌండ్ వాల్స్కి ఆ షాప్స్కి లింక్ లేదు. షాపులు రిమూవల్ ఒక పక్కన, కాంపౌండ్ వాల్ కడతాం ఇంకో పక్కన, C S R funds or any other funds tap చేయగలిగితే అద్భుతంగా ఉంటుంది. ధన్యవాదాలు మంత్రి గారు, చాలా చక్కటి దిశానిర్దేశం చేశారు. Question number six nine one Gottipati Ravikumar.
Request అధ్యక్ష, నాలుగో ప్రశ్న కూడా మా శాఖకు సంబంధించింది. గౌరవ మంత్రులు సభ్యులు ఒప్పుకుంటే ఆ ప్రశ్న కూడా సమాధానం చెప్పేస్తాను. నాలుగో ప్రశ్న అధ్యక్ష, విత్ your permission అధ్యక్ష.
ఓకే, అక్కడ వారు కోరిన ప్రశ్నలు వేసిన సభ్యులు ఎవరు?
సమాధానం ఇస్తాను అధ్యక్ష, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్ అధ్యక్ష.
ఆ సమాధానం ఇవ్వండి, అట్లీస్ట్ టీవీలో అన్నా చూసుకుంటారు.
టీవీలు పగులుతాయి అధ్యక్ష ఇంట్లో, అందుకే అధ్యక్ష. అధ్యక్ష లేదండి, మొత్తం పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయుల పోస్టులు భర్తీ చేయడానికి మెగా డిఎస్సి ప్రకటన త్వరలో విడుదల చేయటం జరుగుతుంది అధ్యక్ష.
Question number six ninety one Gottipati Ravikumar గారు.
స్పీకర్ సార్, మొదటి ప్రశ్నకి సమాధానం చెప్తూ వ్యవసాయ విద్యుత్ కనెక్షన్ల సంఖ్య ఇరవై ఒక్క లక్షల పదకొండు వేల నాలుగు వందల ఇరవై నాలుగుగా ఉంది సార్. ఈపీడిఎస్ఎల్ కింద మూడు లక్షల ఇరవై తొమ్మిది వేల ఐదు వందల నలభై ఒక్క కనెక్షన్లు ఉన్నాయి సార్. సిపిడిఎస్ఎల్ కింద నాలుగు లక్షల డెబ్బై ఎనిమిది వేల ఐదు వందల ఇరవై ఐదు కనెక్షన్లు ఉన్నాయి సార్. ఎస్పీడిఎస్ఎల్ కింద పదమూడు లక్షల మూడు వేల మూడు వందల యాభై ఎనిమిది కనెక్షన్లు, మొత్తం ఇరవై ఒక్క లక్షల పదకొండు వేల నాలుగు వందల ఇరవై నాలుగు కనెక్షన్స్ అగ్రికల్చర్ కనెక్షన్స్ ఈ రాష్ట్రంలో ఉన్నాయి సార్. అదేవిధంగా రెండో ప్రశ్నకు సమ రెండో ప్రశ్నకు సంబంధించి అరవై తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు కొత్త వ్యవసాయ కనెక్షన్లు మంజూరు చేయ చేయబడే వాటి మొత్తం సంఖ్య అరవై తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై ఐదుగా ఉన్నాయి సార్.
ఇప్పుడు బత్తుల బలరామకృష్ణ, నాకు ఇప్పుడే తెలిసింది బత్తుల బలరామకృష్ణ గారి జన్మదినం ఈరోజు. వారికి నా జన్మదిన శుభాకాంక్షలు.
డైరెక్ట్గా ప్రశ్న అడగండి బత్తుల బలరామకృష్ణ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఇప్పుడు రాష్ట్రంలో గత వైసీపీ ప్రభుత్వంలో విధ్వంస పాలనలో ఈ ఎలక్ట్రిసిటీ కూడా బాగా విధ్వంసం జరిగింది అధ్యక్ష. అగ్రికల్చర్ ఏదైతే ఉందో మనకు ప్రధానమైనటువంటి ఆధారం అది. దానికి బోర్లు చాలా కూడా కొట్టుకుని రైతులందరూ కూడా పెండింగ్ ఉండిపోయారు అధ్యక్ష. దానికి కరెంటు కనెక్షన్ ఇవ్వలేదు. ఒక్క మా కాన్స్టిట్యున్సీలో వచ్చేసరికి మూడు వందల యాభై కనెక్షన్లు ఇప్పటికీ కూడా పెండింగ్ ఉండిపోయినాయి అధ్యక్ష. అడిగితే డిపార్ట్మెంట్ వారు అడిగితే మెటీరియల్ లేదు, గత గవర్నమెంట్ హయాంలో పర్చేజ్ చేయలేదని చెప్పి చెప్తున్నారు అధ్యక్ష. దీనివల్ల రైతులకి ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అవుతుంది. మాకు ఎక్కువ కూడా ఈ యొక్క తోటలు ఎక్కువ ఉంటాయి అధ్యక్ష. ఆ తోటలకి నీళ్లు లేక చెట్లు ఎండిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి మన యొక్క అద్భుతమైనటువంటి మొన్న బడ్జెట్లో ఈ యొక్క అధిక నిధులు కేటాయించి ఆ యొక్క వ్యవసాయ విద్యుత్ కనెక్షన్ అన్నింటినీ కూడా ఇవ్వాల్సిందిగా కూడా మనకి సభ ద్వారా తమను కోరుతున్నాను అధ్యక్ష. అదేవిధంగా చూస్తే మా యొక్క రాజానగరం నియోజకవర్గంలో మూడు సబ్ స్టేషన్లు ఎప్పటి నుంచో గత టీడీపీ హయాంలో మొదలు పెడితే వైసీపీ హయాంలో కనీసం ఐదేళ్లలో కూడా సబ్ స్టేషన్లో వేయించలేదు అధ్యక్ష. ముఖ్యంగా చూస్తే మాకు అక్కడ నన్న